సో ఇలాగా గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత ఎన్బిఎం గ్రీవెన్స్ అని జస్ట్ మీరు టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత చూడండి, మీకు ఈ రకంగా వస్తుంది. ఓపెన్ అయిన తర్వాత స్క్రీన్లో మీకు ఏదైతే ఫస్ట్ ఈ గ్రీవెన్స్ సెర్చ్ అని కనిపిస్తుందో ఇది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు డైరెక్ట్ యాక్సెస్ తీసుకోవచ్చు. దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకమైన స్క్రీన్ వస్తుందండి. ఇక్కడ యూఐడితో చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే ఎవరి పేరు మీద అయితే మనం గ్రీవెన్స్ అనేది పెట్టామో వాళ్ళ ఆధార్తో మాత్రమే చెక్ చేయాలండి. లేదంటే గ్రీవెన్స్ ఐడి, ఈ గ్రీవెన్స్ ఐడి అనేది సిక్స్టీన్ డిజిట్స్ ఉంటుందండి. మీరు వాట్సాప్లో అప్లై చేసుకున్న ఆ సిక్స్టీన్ డిజిట్స్ వస్తుంది, సచివాలయంలో అప్లై చేసుకున్న ఆ పదహారు నెంబర్లో వస్తుందండి. దాంతో మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు అది ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ తీసుకోండి. గెట్ డీటెయిల్స్ తీసుకున్నప్పుడు చూడండి, మొత్తం బెనిఫిషియరీ నేము, వాళ్ళ డిస్ట్రిక్ట్, వాళ్ళ సచివాలయం, మనం ఏదైతే గ్రీవెన్స్ ఐడి ఎంటర్ చేసాం గ్రీవెన్స్ ఐడి, వాళ్ళు దేనికి సంబంధించి పెట్టుకున్నారు, అలాగే ఏ తారీఖుని పెట్టుకున్నారు. ఇక్కడ చూసారా, ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ అని కూడా చూసారా. ఈ సర్వీస్ రిక్వెస్ట్ అనేది మనం గ్రీవెన్స్తో పాటు సర్వీస్ రిక్వెస్ట్ అనేది కూడా రైజ్ చేయాలండి. ఇది రైజ్ చేస్తే మీరు రైజ్ చేసిన డేట్ అనేది కూడా కనిపిస్తుంది. సర్వీస్ దేనికి సంబంధించిన డిపార్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్, అలాగే ఎలక్ట్రిసిటీకి అయితే ఇక్కడ ఎలక్ట్రిసిటీ అని ఉంటుంది, డిపార్ట్మెంట్ ఎనర్జీ అని ఉంటుంది. చూసారా, ఇక్కడ ఎస్ఎల్ఏ ఎస్ఎల్ఏ పీరియడ్ కూడా ఉంటుంది. సచివాలయం వారు లేదా ఎంఆర్ఓ గారు, అలా ఎవరు కొంత కొందరికి కొన్ని కొన్ని డేట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అది ఫ్లో అనమాట, ఫ్లో మెకానిజం అనమాట. ఇప్పుడు చూడండి, ఈ ఈ స్టేటస్ వచ్చేటప్పటికి ఇది వెల్ఫేర్ సెక్రటరీ గారి నుంచి లాగిన్ ఫార్వర్డ్ అయ్యి ఇక్కడ విఆర్ఓ గారి దగ్గర పెండింగ్ ఉంది. ఈ విఆర్ఓ గారి నుంచి ఎంఆర్ఓ గారికి, ఎంఆర్ఓ గారి నుంచి జేసీకి వెళ్తుంది, ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి కాబట్టి. ఇలాగే ఎలక్ట్రికల్కి సంబంధించింది అయితే మీకు అప్లై చేసిన తర్వాత డైరెక్ట్గా ఏఈ గారికి వెళ్తుంది. ఈ రకంగా మీ స్టేటస్ ఏంటనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందాక నేను ఓపెన్ క్లోజ్ అని చెప్పాను కదండి, ఇక్కడ ఎస్ఎల్ఏ డేస్ దగ్గర ఉంది చూసారా, ఇక్కడ అది ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ అయిపోతే క్లోజ్ అని వస్తుంది. ఒకవేళ పెండింగ్లు ఉంటే మీకు ఓపెన్ అయినా రావచ్చు, లేదంటే ఇలా బ్లాంక్ పేజ్ అయినా వస్తుందండి. ఓపెన్ ఉంటే ఇంకా పెండింగ్లు ఉన్నట్టు, క్లోజ్లో అయిపోతే అది దాని యొక్క ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ అయిపోయినట్టండి. ఈ రకంగా మీరు ఈ స్కీము tallikivandanam స్కీమ్ ఒకటే కాదండి, ఏ స్కీమ్ అయినా సరే మీరు ఈ రకంగా చెక్ చేసుకోవచ్చండి. ఇది వాట్సాప్లో గ్రీవెన్స్ రైజ్ చేసింది చెక్ చేసుకోవచ్చు, సచివాలయం ద్వారా అప్లై చేసుకుని గ్రీవెన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనండి, thank you.